ఈ పేరుతో ఉన్న స్త్రీ వృషభ రాశి వారికి త్వరలో కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా శ్రీ కాళికామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, ఇంకా నమ్మిన వారి గురించి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా మెతగ్గా ఉంటారు. అలానే మొహమాటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు కాదు లేదా చెయ్యను అనకుండా ప్రతిదీ కూడా ఒప్పుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారికి కుదరకపోయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా చెయ్యాలని అనుకుంటారు. దీనివల్ల మీరు ఎక్కువగా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. అలానే ఈ రాశి వారి యొక్క అధిపతి శుక్రుడు కావున ఈ రాశి వారికి అలంకరణ పైన కానీ సౌందర్యం పైన కానీ ఎక్కువగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. హుందాయన జీవితాన్ని గడపాలనుకుంటారు. నలుగురిలో ఉన్నప్పుడు తమ యొక్క గొప్పలు, తమ యొక్క సంపాదన గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉంటారు. వీరు పొగడ్తలకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడు కూడా ప్రకృతిలో సమయాన్ని గడపడానికి లేదా ఒంటరిగా సమయాన్ని గడపడానికే కోరుకుంటూ ఉంటారు. ఇతరులతో చాలా నిజాయితీగా ఉంటారని చెప్పుకోవచ్చు. బంధాలకి, బంధుత్వాలకి జీవితంలో అధిక శాతమే ప్రాధాన్యత ఇస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరితోని కూడా వివాదాలకైతే అస్సలు వెళ్ళరు. ఎలాంటి ఒడిదుడుకులు జీవితంలో లేకుండా సాఫీగా సాగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. అయితే రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో కెరియర్ పరంగా మాత్రం బాగా కలిసి రాబోతుంది. ఈ సంవత్సరం అంతట్లో కూడా మీకు ఈ మాసమే అంటే డిసెంబర్ మాసం అంతా కూడా కెరియర్ విషయంలో మంచి మంచి అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలానే కెరియర్ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తుకు సంబంధించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంటే ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా కాకుండా భవిష్యత్తుపై దృష్టి పెట్టడం మంచిది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా కొన్ని సందర్భాల్లో మీకు డబ్బు అనేది సర్దుబాటు కాగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మాత్రం మీరు ప్రణాళికల ప్రకారం ఖర్చులు చేసుకుంటే డబ్బు సర్దుబాటు విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం బాగా అనుకూలంగా ఉంటుంది. సహజంగా ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో ఎప్పుడు కూడా మిశ్రమంగా కనిపిస్తుంది. అంటే గబుక్కున ఏదైనా ఒక పదార్థం తిన్నా శరీరానికి పడకపోవడం, వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు కూడా వీరు శరీరాన్ని తట్టుకోలేకపోతూ ఉంటారు. అయితే ఈ సమయంలో మాత్రం ఆరోగ్యం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఆహారపు నిద్ర అలవాటులో చేసేటువంటి మార్పు ఏదైతే ఉందో వీరికి బాగా అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. చర్మ సంబంధిత వ్యాధులు, నొప్పులు, అలానే గుండె సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఉపశమనం లభిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. విద్య పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కొన్ని కొత్త స్నేహాలు అయితే మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేటువంటి స్నేహాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీకు ఇబ్బందులు అయితే రాబోయే సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని స్నేహాలు మీ యొక్క అభివృద్ధికి ఎంతకైతే సహాయపడతాయో కొన్ని స్నేహాలు మాత్రం మీ యొక్క స్థితిని కిందకి లాగుతూ ఉంటాయి. కొంతమంది మిమ్మల్ని వ్యసనాల పట్ల కానీ లేదా సమయాన్ని వృధా చేసే విధంగా చెడు స్నేహాల వైపుకు మళ్లించే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి పరీక్షలు కానీ ప్రిపేర్ అవుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా మీరు మరికొంత ముందు నుండి సమయాన్ని అంటే వృధా చేయకుండా ప్రయత్నాలు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా ఉండాలని అనుకునే మనస్తత్వం, అలానే తమ చుట్టూ కూడా పాజిటివ్గా ఉండే వ్యక్తులు ఉంచుకోవాలని అనుకుంటూ ఉంటారు. వృషభ రాశికి సంబంధించి ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఉద్యోగ ప్రదేశంలో మీరు కొంతమంది స్త్రీలను అయితే నమ్ముతూ ఉంటారు. వారితో ఉద్యోగ విషయాలే కాకుండా మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబంలో ఏమైనా కష్టాలున్నా వాటిని కూడా వారితో పంచుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది స్త్రీలు మాత్రం వారి యొక్క సొంత ప్రయోజనాల కోసమే మిమ్మల్ని ఉపయోగించుకోవడం, వారికి ఏవైనా పనులు ఉంటే మీతో చేయించుకోవడం, మీ యొక్క విషయాలు తీసుకొని వాటిని బయటకు చెప్పి మీ యొక్క పరువు ప్రఖ్యాతులు తీయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు. ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగ ప్రదేశంలో ఎం అలానే ఎస్ అనే అక్షరాలు కలిగిన స్త్రీలతో మీకు పరిచయాలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే వారిని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండటం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ విషయంలో మీకు గతంతో పోలిస్తే ఈ సమయంలో అందరి నుండి సహకారం లభిస్తుంది. అంటే తల్లిదండ్రుల నుండి ఏవైనా పనులు కావాలితే వాళ్ళు చేసి పెట్టడం, లేదా తోబుట్టువుల నుండి ఏవైనా ఆర్థిక సహాయాలు కావాలితే వారు కూడా మీకు అన్ని విధాల సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉంటుంది. మీరు చేసేటువంటి మంచి పనుల కారణంగా ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో వివాహ విషయంలో ఖచ్చితంగా 100కి 100% అయితే శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా వివాహ విషయాల్లో ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. భారీ పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. కొత్త పరిచయాల కారణంగా ఆర్థిక అవకాశాలు అనేవి కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. గతంలో మీరు తీర్చలేకపోయినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోవడంతో పాటుగా మీకు ఏవైతే వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్న మొండి బాకీలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వసూలు అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి స్త్రీ సంబంధిత సమస్యలు తొలగిపోవడం కొరకు సాక్షాత్తు అమ్మవారిని కనుక ఆరాధించుకున్నట్లయితే ఇంట్లో ఎటువంటి స్త్రీల సమస్యలు లేదా ఉద్యోగ ప్రదేశంలో ఉన్నటువంటి స్త్రీల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.